ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ కూడా ఘనంగా మనం చంద వంశస్థులు ఈ జాతర నిర్వహిస్తా ఉన్నారు. కానీ అనుకున్న స్థాయిలో బయట ఫోకస్ రాలేదు. కానీ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ జనాలు రావడం అంటే మరి ఈ తల్లుల మీద ఉన్నటువంటి విశ్వాసానికి, నమ్మకానికి ప్రతీక. కాబట్టి రాబోయే కాలంలో నేను మరి ఇక్కడ మన ఎమ్మెల్యే మన వెంకటేశ్వర్లు గారు ఇద్దరము కలిసి వారి యొక్క ప్రతిపాదనలు, పూజారులు ఇచ్చే ప్రతిపాదనలు, మరి చంద లింగన్న గారు వారి కమిటీ ఇచ్చేటువంటి ప్రతిపాదనల మేరకు తప్పకుండా అభివృద్ధి చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఈసారి ఒక 5 లక్షలైనా ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి ఇవ్వాలని ఐటీడీఏ అధికారులకు మేము ఆదేశించడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు మెయింటెనెన్స్ కోసము లేదా ఫెన్సింగ్ కోసము ఏదైనా ఒక చిన్న వర్క్స్ కోసమైనా వాడుకోండి. రాబోయే కాలంలో సీసీ రోడ్లు కానీ, గుడి చుట్టూ కూడా మంచి సీసీ వేయడము, చుట్టూ ప్రహరీ కూడా కట్టడం, కానీ ఆ చెట్లు మాత్రం తీయకండి. చెట్లు మన తల్లులు సమ్మక్క సారలమ్మ అంటేనే మరి చెట్లలో, పుట్టలలో, గుట్టలలో, కంగ వనాలలో ఉంటారు ప్రకృతి దేవతలు. మన ఇవాళ అందరూ మినీ మేడారంలో అడుగుతా ఉన్నారు, మరి విలేకరులు కూడా, మీకు ఇంత వరద వచ్చింది, ఇక్కడ ప్రజలకేం కాలేదు, ఇంత పెద్ద గాలి దుమారం వచ్చి వందల ఎకరాల్లో చెట్లు కూలిపోయినాయి, ఇక్కడ ప్రజలు క్షేమంగా ఉన్నారు. మరి భూకంపం కూడా వచ్చింది, ఇక్కడ క్షేమంగా ఉన్నారు. అంటే ఆ సమ్మక్క సారలమ్మ యొక్క దయ అంత పవర్ఫుల్ ప్రకృతి దేవతలు, వనంలో ఉండేటువంటి దేవతలు. కాబట్టి ఎన్ని అవాంతరాలు వచ్చినా వాళ్ళు ఎదిరించి ప్రజల్ని కాపాడినటువంటి చరిత్ర సమ్మక్క సారలమ్మది. ఇప్పుడు కూడా ఎలాంటి ప్రళయాలు వచ్చినా, ఎలాంటి మరి ఇబ్బందులు వచ్చినా ప్రజల కోసం మరి మన రక్షకులుగా మన తల్లులు సమ్మక్క సారలమ్మ ఉన్నారు. కాబట్టి ఈ రోజు మరి ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు చంద వంశస్థులకు, ఆ కమిటీ సోదరులకు, సమ్మక్క సారలమ్మ కమిటీ సోదరులకు అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, తప్పకుండా నేను ఈ శాఖ మంత్రిగా కూడా ఉన్నా కాబట్టి పంచాయతీరాజ్ శాఖలో మరి పెద్ద ఎత్తున రోడ్లు ఇస్తా. తొందరలోనే ఈ యొక్క దోమెడ నుంచి మన చిరుమల కూడా రోడ్డు తొందరలోనే శాంక్షన్ ఇచ్చి కంప్లీట్ చేసి మీకు మాకు రవాణా కూడా మంచిగా దగ్గరగా ఉంటది, అది కూడా ఏర్పాటు చేయిస్తా. దాదాపుగా మా ఏరియాలో అన్ని రోడ్లు కంప్లీట్ అయినాయి. మీ ఏరియాను మా ఏరియాను కలిపే రోడ్డు ఒకటి ఉంది, దాన్ని తొందరలోనే చేస్తా అని కూడా తెలియజేస్తూ, వచ్చే జాతర వరకు మంగపేట వాళ్ళు కూడా ఇటు వస్తారు, ఇటు వాళ్ళు కూడా అటు వస్తారు, అట్లా ఈజీగా ఉండేటట్టుగా మనం ఏర్పాటు చేసుకుందామని తెలియజేస్తూ మీకు అందరికీ శుభాకాంక్షలు. అందరి మీద ఆ తల్లుల దీవెనలు ఉండాలని ఆ సమ్మక్క సారలమ్మ తల్లులకు మరి మొక్కుకుంటా ఉన్నాను.